ఫ్రెండ్స్ చూసారా ఇవి? ఇవేంటంటే చెన్నంగి చెట్టు అని, చెన్నంగి ఆకుకి ఇది ఫ్రెండ్స్. ఇది కూర వండుకుంటాం, పచ్చడి నూరుకుంటాం. ఇది చాలా మంచిది ఒంటికి తింటే. ఈ చెట్టుకి ఎందుకు అంత ఆకులు ఖరాబ్ అవుతాయి నేను చూసినప్పుడు ఒకటి ఫస్ట్ ఒకటి దొరికింది నాకు. తీరా చూసేసరికి ఏం వెళ్ళినాయి చెట్టు నిండా, చెట్టు నిండా ఫ్రెండ్స్. ఎవరికైనా తెలిస్తే వీటిని చెట్టుకు పట్టినప్పుడు ఏం చేస్తే ఇవి రాకుండా ఉంటాయో ఒకసారి కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. మరి ఘోరంగా వచ్చేసినాయి చూడండి ఫ్రెండ్స్. చిన్నది పెద్దది అన్నీ తీసేసినా కానీ ఇంకా మనకు తెలియకుండా అవి పచ్చగానే ఉన్నాయి కాబట్టి ఆకుపచ్చలో అవి కనబడవు. సాధ్యమైనంత మట్టుకు తీసేసాను, ఇంకా ఉన్నాయి కావచ్చు. పూర్తిగా వీటిని చెట్టుకు పట్టకుండా చెట్టుకు రాకుండా చూడడానికి ఇట్లా ఏం చేయాలి, ఏం చేస్తే ఇవి రావు చెప్పండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇవి దొంగ చూడు ఎట్లా ఎక్కుతున్నా దొంగ. వీటిని ఏం చేయాలి ఫ్రెండ్స్? త్వరగా కామెంట్ రూపంలో పెట్టండి, నేను చూస్తాను. ఎన్ని ఎక్కినాయి చూడండి. ఆకు మనం తినకుండా ఇవే తినేస్తున్నాయి చూడండి. ఎట్లున్నాయి చూడు, ఎట్లా ఎక్కుతున్నాయి ఇవి.
ప్రభువునకు వారిని అప్పగించిరి. తరువాత పిసిదియ దేశమంతటా సంచరించి పంఫూలియకు వచ్చిరి. మరియు పెర్గేలో వాక్యము బోధించి అత్తాలియకు దిగి వెళ్ళిరి. అక్కడ నుండి ఓడ ఎక్కి తాము నెరవేర్చిన పని నిమిత్తము దేవుని కృపకు అప్పగింపబడిన వారై మొదట బయలుదేరిన అంతియొకయకు తిరిగి వచ్చిరి. వారు వచ్చి సంఘమును సమకూర్చి దేవుడు తమకు తోడైయుండి చేసిన కార్యములన్నీయు అన్యజనులు విశ్వసించుటకు ఆయన ద్వారము తెరిచిన సంగతి వివరించిరి.
అయ్యా దీని పాడవుతుంది అది. అది పైకి ఎక్కుతా అంటే కాలుతో కిందకి అనుకుంటుంది అట్లనే.
పిమ్మట వారు శిష్యుల యొద్ద బహుకాలము గడపరి. పదిహేనవ అధ్యాయం. కొందరు యూదయ నుండి వచ్చి, మీరు మోషే నియమించిన ఆచారము చొప్పున సున్నతి పొందితేనే గాని రక్షణ పొందలేరని సహోదరులకు బోధించిరి.
మురక చూస్తుంది అదా.
పౌలునకును బర్నబాకును వారితో విశేష వివాదమును తర్కమును కలిగినప్పుడు ఈ అంశము విషయమై పౌలును బర్నబాయు తమలో మరికొందరును యెరూషలేమునకు అపొస్తలుల యొద్దకును పెద్దల యొద్దకును వెళ్ళవలెనని సహోదరులు నిశ్చయించిరి. కాబట్టి వారు సంఘము వలన సాగనంపబడి ఫేనీకే సమరయ దేశముల ద్వారా వెళ్ళుచు అన్యజనులు దేవుని వైపు తిరిగిన సంగతి తెలియపరచి సహోదరులకందరికీ మహా సంతోషము కలుగజేసిరి. వారు యెరూషలేమునకు రాగా సంఘపు వారును అపొస్తలులను పెద్దలను వారిని చేర్చుకొనిరి. తిరిగి తమకు తోడైయుండి
పైకి ఎక్కుతా.